Hello అండి, నమస్తే సార్. ఇప్పుడు ఓటు ఎవరికి వేస్తారండి? Jubilee hills by elections ఉన్నాయి, సో ఎవరికి మీ ఓటు వేస్తారనుకుంటున్నారు?
కాంగ్రెస్
కాంగ్రెస్ అండి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యా- నవీన్ యా- నవీన్ కుమార్ యాదవ్ని ఆ, చేశారు. సో ఆ, కేసీఆర్ కేసీఆర్ ఏమంటున్నారంటే రౌడీ షీటర్స్ మీరు సీట్ ఇచ్చారు ఆ, అని అంటున్నారు. ఆ వ్యాఖ్యలపై మీరు ఏమంటారండి?
naveen yadav రౌడీ షీటర్ కేసీఆర్ రౌడీ షీటర్కి కేసు ఇచ్చారని అంటున్నారు, సీట్ ఇచ్చారని చెప్పి అంటున్నారు. మరి రెండు వే రెండు వేల రెండులో వాళ్ళ మదర్కి కేసీఆరే నవీన్ వాళ్ళ అమ్మగారికి కార్పొరేటర్ సీట్ ఇచ్చారు. అప్పుడు రౌడీ షీటర్ అప్పుడు రౌడీ షీటర్ కాదు. naveen yadav బస్తీలో కానీ కాలనీలో కానీ ఎవరన్నా తన్నిన ఎవరన్నా తన్నారా, ఎవరన్నా కొట్టాడా, ఎవరన్నా దూషించి మాట్లాడారా నిరూపించమనండి. కాలనీలో వాళ్ళని కానీ బస్తీలో కానీ naveen yadav ఎవరన్నా కొట్టారా తిట్టారా అని చెప్పి నిరూపించ నిరూపించమనండి. అప్పుడు కేసీఆర్ రౌడీ షీటర్కి ఇచ్చారు, మాట్లాడితే రౌడీ షీటర్కి ఇచ్చారు, రౌడీ షీటర్కి ఇచ్చారు. మరి వాళ్ళు ఎట్లా ఇచ్చారని రెండు వేల రెండులో వాళ్ళ నాన్నగారికి జూబ్లీ హిల్స్ తరఫున కార్పొరేటర్ ఇచ్చారు. వాళ్ళ మదర్ గారికి ఇక్కడ యూసఫ్ గూడలో రహమత్ నగర్ తరఫున కార్పొరేటర్ సీట్ ఇచ్చారు. అప్పుడు లేని రౌడీ షీటర్ ఇప్పుడు రౌడీ షీటర్ అయ్యారా? అతను చదువుతున్నాడు, బీటెక్ ఆర్కిటెక్ట్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అతను ప్రజాసేవ చేస్తున్నాడు. ఒకసారి రికార్డులు చూడండి. నేను మీరు ఛాలెంజ్ చేస్తున్నా కదా, naveen yadav కాలనీలో వాళ్ళని ఎవరినైనా కొట్టారా, తిట్టారా, ఎవరైనా బండి వాళ్ళు కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టారా, మీరు నిరూపించండి. అప్పుడు మీరు రౌడీ షీటర్ అయ్యారు. అప్పుడు లేని రౌడీ షీటర్ ఇప్పుడు వచ్చారా అండి?
ఉల్లిపాయల బండి వచ్చిందా?
అప్పుడు ఎలా ఇచ్చారు సీట్లు, ఇప్పుడు ఎలా ఇచ్చారు?
ఉల్లిపాయల బండి వెళ్తున్నావు మరి?
కాంగ్రెస్ కాంగ్రెస్ అభివృద్ధులు ఎలా ఉన్నాయండి? కాంగ్రెస్ వచ్చి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది, మీకు ఎటువంటి పథకాలు అందాయి?
ఇప్పుడు మేము ఆంధ్ర అండి, కానీ పోటీ ఇక్కడే ఉంది. కాంగ్రెస్ పథకం అనేది విలేజ్ లెవెల్లో కూడా సర్వే చూడండి, బాగానే ఉంది.
ఇక అమ్మలేవా?
ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తున్నారు. మరీ నోటిఫికేషన్ ఇవ్వకుండా మరీ పథకాలు ఇవ్వకుండా ఏం లేదు. జీవోస్ ఇచ్చారు, ఇంకా పథకాలు ఇస్తున్నారు. ఆ పథకాలు ఈ పథకాలు ఖాళీగా ఉండకపోతే ఇప్పుడు ఇంతమంది ఎవరు మాట్లాడరు కదా.
హలో
ఇప్పుడు పబ్లిక్ మొత్తం యాంటీ వచ్చింది కదా, లేదని చెప్పి యాంటీ వచ్చింది కదా కాంగ్రెస్ మీద.
అన్న, ఇది మీరు బస్మారు ఏది నామినేషన్ వేశారు కదా జూబ్లీహిల్స్లో, ఇప్పుడు ఏమైనా ప్రచారం చేస్తుర్రా మీరు?
యాంటీ ఎక్కడని చూపించారు. వచ్చి రెండు సంవత్సరాలు వచ్చి
పథకాలు ఇచ్చినప్పటికీ అవి కొందరికే అందుతున్నాయి అంటున్నారు.
ఓకే, అయితే మేము ఇక్కడనే ఉన్నాము, మీరు ఇట్లా కవర్ చేద్దాం అన్నట్టు మీకు ఫోన్.
పథకాలు ఏంటంటే అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అందుతాయండి, వన్ బై వన్ అందుతాయి. ఇప్పుడు పది మంది వంద మంది ఉన్నారు, వంద మందికి అందాలని గ్యారంటీ లేదు.
ఓకే, మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వస్తాం.
ఒకరు మిస్ అవ్వచ్చు, ఒకరు మిస్ అవ్వకూడదు.
ఓకే.
అలా అందుకే అందరికీ అందుకే అందకపోతే వాళ్ళు అప్లై చేసి రాకపోతే వాళ్ళు బాధపడాలి.
అప్లై చేసినప్పటికీ మాకు చాలా వరకు ఆ డబల్ బెడ్రూమ్ లేదు, ఆ, అసలు ఏ పథకం అందడం లేదు అంటున్నారు.
ఏడొచ్చినాయమ్మా కాంగ్రెస్?
ఈ పథకాలు అనేది మనకి మనకి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ఒక్క నిమిషం అండి, మీరు కాంగ్రెస్ కాకుండా నా జూబ్లీ కాన్స్టిట్యున్సీ తరఫున అడగండి.
ఈవెన్ రీసెంట్ గా
ఇదే కాన్స్టిట్యున్సీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాను నేను. అది ఈ కాలనీ గురించి అడగండి, చెప్తాను మొత్తం ఏ టు జెడ్.
ఈ కాలనీలో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవా అండి?
గోపీనాథ్ పరంగా
వాటర్ కానీ రోడ్స్ కానీ అన్నీ ఓకేనా?
చేశారండి, చేస్తున్నారు. మొన్నే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు డివిజన్ ప్రకారం మొత్తంగా పథకాలన్నీ ఆల్రెడీ అభివృద్ధి జరుగుతుంది, చేశారు.
ఇప్పుడు ఓకే మీకు అయితే. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఓటు ఎవరికి వేస్తారండి?
కాంగ్రెస్
Thank you. పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఏం చేశారండి? మీకు ఎటువంటి అభివృద్ధి కల్పించారు?
ఏమండి, గోపీనా గోపీనాథ్ గారు పదిహేను సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు నా పేరు గుర్తుపెట్టుకుని ప్రదీప్, నేనే ఆయనకి నేనే ఆయనకి బీఫాము అబ్స్ట్రాక్ట్ ఫామ్ మొత్తం ఫిల్ చేసిన ఒక వ్యక్తిని నేను. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరినైనా అడగండి, రేత్రి బొగ్గులు కష్టపడిన వ్యక్తి ఎవరంటే ఎలక్షన్ ఆఫీసర్ వచ్చి మీకు నమ్మకమైన వ్యక్తులు ఎవరంటే ఇద్దరు ప్రదీప్లు అని చెప్పారు. ఒక ప్రదీప్ అని ఇంకొక అతను ఉన్నారండి పెద్దన్న, ఆయన నాకు ఇద్దరు ప్రదీప్లు అన్నారు. ఎలక్షన్ అప్పుడు ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు కూడా ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు కూడా ఎమ్మెల్యేతో పాటు హెల్పర్గా తిరుగుతారు, ఆ వ్యక్తి నేనే తిరిగిన. అలాంటి వ్యక్తిని కూడా నమ్మించి ఏమి చేయలేదండి, నమ్మించి మోసం చేశారు అంతే. తిప్పి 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 ఒక్క పథకంగా ఒక్కడు కానీ ఏం తీసుకురాల. రికార్డు గుర్తుపెట్టుకోండి, అతను అబ్స్ట్రాక్ట్ ఫామ్ ఎలక్షన్ ఫామ్ రాసింది నేనే. గోపీనాథ్ గారికి ఎలక్షన్ ఎలక్షన్ ఫామ్ కానీ అంతా రాసింది నేనే. అతను నమ్మించి చేయలే.
కానీ ఎటువంటి అభివృద్ధి కనిపించలేదు మీకు.
తెలుగుదేశంలో ఫస్ట్ అతనికి తెలుగుదేశంలో ఫస్ట్ ఇదే కాలనీలో వాళ్ళు అందరు కలిసి భుజాల మీద కలిసి మోసుకుని వెళ్ళి అతనికి ఓటు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ప్రతి ఒక్కరు సొంత.
రెండు వందల పద్నాలుగు.
రెండో ఎలక్షన్ టిఆర్ఎస్ ఎంఐఎం కలిసి అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎలక్షన్ చేసిన వాళ్ళు సెకండ్ ఎలక్షన్ లేరు, సెకండ్ ఎలక్షన్ చేసిన వాళ్ళకి థర్డ్ ఎలక్షన్ లేరు, థర్డ్ ఎలక్షన్ చేసిన వాళ్ళకి ఫోర్త్ ఎలక్షన్ లేదు.
మీరు ఏది
అంటే చూడండి మీరు, ఫస్ట్ ఎలక్షన్ చేసిన వాళ్ళు పెద్ద పెద్ద క్యాడర్లని, కార్పొరేటర్లని, లీడర్లని మొత్తాన్ని కూర్చోబెట్టాడు, నమ్మించి మోసం నేర్పించాడు. రెండో ఎలక్షన్ చేసి రెండో ఎలక్షన్ కోసం కష్టపడిన వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళ నాయకులను కూడా బడాబడా నాయకులు కూడా అందరినీ ఆ ఎలక్షన్ టైంలో వాడుకొని పక్కన పడేశారు. మూడో ఎలక్షన్కి మళ్ళీ కొత్త వాళ్ళని, అట్లా ఆయన ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్కి కొత్త కొత్త లీడర్ని అందరినీ వాడుకొని వదిలేస్తున్నారు అన్నమాట. అది అలా ఆయనకి ఎలక్షన్ వల్ల కలిసి వచ్చింది. ఫస్ట్ ఎలక్షన్లో తెలుగుదేశం కార్యకర్తలు కానీ అటు సిపిఎం కానీ అప్పుడు ఫస్ట్ కూటమిలో కలిసి వచ్చింది. రెండో ఎలక్షన్లో టీఆర్ఎస్ వేవ్ వేవ్ నడుస్తుంది, దానితోడు ఎంఐఎం సపోర్ట్తో గెలిచారు. మూడో ఎలక్షన్కి అతని అదృష్టం ఏంటంటే విష్ణు కూడా టీఆర్ఎస్ ఎంఐఎం విష్ణు వర్గం కూడా కలిసి వచ్చింది కాబట్టి అతను విన్ అయ్యాడు. కాలనీ పరంగా కానీ ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమి లేదండి. కాలనీలో వాళ్ళు కూడా దూషించి మాట్లాడటం అలాంటివి జరిగినాయి ఒక టైంలో. అందుకే కాలనీ వాసులందరూ ఆయనకి యాంటీ అయ్యారు.
ఇప్పుడు ఈ వర్గానికి ఎటువంటి
ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడండి, ఎవరైనా చేస్తా. ఆయన గవర్నమెంట్ పథకాలు చేశాడు, గవర్నమెంట్ పథకాలు చేశాడు, ప్రజల్లోకి తీసుకెళ్ళాడు, కరెక్టే. తన వ్యక్తిగతంగా కానీ ఏ అభివృద్ధి చేయలేదు తన సొంత నిధులతో. అదే మీరు naveen yadav చూడండి, పిల్లల్ని చదివించాడు, స్కాలర్షిప్ ఇప్పించాడు, డిఎస్సి ఎగ్జామ్ పిల్లలకు ఫీజులు కట్టాడు. అతను వ్యక్తిగతంగా చేయలేదు, గవర్నమెంట్ పథకాలు మాత్రం తీసుకెళ్ళాడు.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ చేస్తారా లేదా గా- ఆ, naveen yadav చేస్తారా ఓటు?
naveen yadav కదండి. ఇప్పుడు ఇంత ఇన్ని ఇంత మంచి ఇంత మంచి ఇంత వ్యక్తిని బీఫామ్ మొత్తం అబ్స్ట్రాక్ట్ ఫామ్ అంతా ఫిల్ చేసి రేత్రి బొగులు కష్టపడిన వాళ్ళని మోసం చేసిన వాడికి ఓటేస్తారా, ఒక naveen yadav ఓటేస్తారా? మీరు అర్థం చేసుకోండి.
తను దాని
ఇక్కడ ఆయన తెలుగుదేశం నుంచి వచ్చాడండి, తెలుగుదేశం నుంచి వచ్చాడు గోపీనాథ్. తెలుగుదేశం నుంచి వచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళందరూ కలిసి ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకుంటానంటే పర్మిషన్ ఇవ్వాలి. ఎంత దారుణం అండి. గత రెండు గత ఐదారు సంవత్సరాలుగా అడిగారు, ఏమని మేము ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుంటాం సపోర్ట్ ఇవ్వమంటే ఇవ్వాల, సరే పర్మిషన్ ఇవ్వాల. కానీ ఇక్కడ జెండాలు ఎగరేసే దిమ్ముల్ని కూడా పగలగొట్టి టీఆర్ఎస్ రంగు వేయించాడు. అది ఎంత దారుణం అండి, ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఫస్ట్ ఏ పార్టీలో గెలిచాడు? తెలుగుదేశంలో గెలిచాడు. ఓకే, తెలుగుదేశంలో గెలిచిన తర్వాత అతను ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయాడు టీఆర్ఎస్కి. వెళ్ళిపోవటం వల్ల ఓకే, ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి తెలుగుదేశం దిమ్మెలు పగలగొట్టి ఇవన్నీ చేశారు. జెండాలు ఇవన్నీ జెండాలు రంగులు మార్చడం అంటే ఎంత దారుణం అండి. తెలుగుదేశం జెండా దిమ్మెలకి టీఆర్ఎస్ రంగులు వేశారు. రెండోది మెయిన్ కాదు, ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుంటానంటే పర్మిషన్ ఇవ్వలేదు. అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటానంటే పర్మిషన్ ఇచ్చారు, ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుంటానంటే పర్మిషన్ ఇవ్వలేదు. తప్పులేదు, అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, గాంధీ తాత గాంధీ విగ్రహం పెట్టాలి, అందరి విగ్రహాలు పెట్టాలి. అతని కోసం కష్టపడిన రేతులు బగులు కష్టపడి ఇచ్చిన పార్టీ వాళ్ళకి తెలుగుదేశం విగ్రహం పెట్టుకుంటానంటే పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన అరాచకాలు చాలా ఉన్నాయండి, ప్రజలకు కొంతే చేశాడు, వెనక చాలా అరాచకాలు చేశాడు. క్యాడర్ మొత్తాన్ని, నాయకులు మొత్తాన్ని మోసం చేసిన అతను వ్యక్తి. కానీ ఇప్పుడు పీజీఆర్ జనార్దన్ రెడ్డి ఉన్నాడు, పది సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, ఏడు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. అతను చనిపోయిన మర్నాడు ఎన్ని విగ్రహాలు పెట్టారని డివిజన్ మొత్తం మీద ఐదు ఆరు విగ్రహాలు పెట్టారు. మరి ఈ మనిషి చనిపోయి ఐదు ఆరు నెలలు అయింది, ఒక్కరు కూడా సానుభూతిగా ఒక్కరు కూడా విగ్రహం పెట్టాల. మీరు అర్థం చేసుకోండి.
తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం గెలిపించాను. ఆ మాగానికి కూడా నా ఫ్రెండే అతను. కానీ అతను ఏంటంటే అతను గెలిచిన తర్వాత నైజం చేంజ్ అయింది అనమాట. అతను కూడా గుండాలను పోషించాడు. ఎల్లారెడ్డిలో తన్ను దన్ను అనే ముస్లిం గుండాలను పోషించాడు ఆయన. తర్వాత ఈయన శ్రీశైలాన్ని రౌడీ అంటాడు సార్. శ్రీశైలం రౌడీ అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో వాళ్ళ ఫాదర్కు తెలుగుదేశం సభ్యత్వం ఎలా ఇచ్చారు?
Double eight eight nine seven five double seven
Telugu Desam సభ్యత్వం ఇచ్చి ఆయనను గురుకు వ్యతిరేకంగా శిష్యుని నిలబెట్టాలి, కాంగ్రెస్ నిలబెట్టాలని, పీజేఆర్కు వ్యతిరేకంగా Srisailam నిలబెట్టాలని పోల్పోతూ ఆనాడు ఉన్న DJP Ramulu, DJP Apparao గారు ఈయనకు వాల్మీకి అని బిరుదు ఇవ్వలేదా?
double seven six two three six two three double nine double eight nine seven double seven six two three four four digits seven.
శ్రీశైలానికి వాల్మీకి అని బిరుదు ఇచ్చారు కదా, ఆయన వాల్మీకి అని బిరుదు ఇచ్చేసి తెలుగుదేశం చేరుతున్నారు కదా మీరు. ఆనాడు రౌడీ కాదా? మరి రౌడీ అని అంటే ఆయనకు ఒక మినిస్టర్ యొక్క కొడుకు, మినిస్టర్ యొక్క కూతురు ఎట్టిచ్చారండి naveen యాదవ్కు?
అవును, రౌడీ షీటర్ అంటున్నారు ఇప్పుడు.
మరి రౌడీ షీటర్కు రౌడీ షీటర్ కొడుకు మినిస్టర్ కూతురు ఎట్టిచ్చారు? సారీ,
సార్కే తెలుస్తాయి అన్నీ.
సాయంత్రం సాయంత్రం సాయంత్రం.
నేను ఇక్కడ స్థానికున్న మేడం. వీళ్ళు ఏంటంటే ఇదంతా అద్భుత కల్పనలో అబ్బాయి ఏంటంటే శ్రీశైలం గుండు ఇట్లా గుండెప్పి తిరుగుతూ ద్రవిడైపోతాడు. వాళ్ళు మంచి పనులు చేసి వాళ్ళు ఇక్కడ పెట్టాడు బి బ్లాక్ లైన్స్ అని వాళ్ళే వాళ్ళు అమ్ముకొని కేసులు కొట్టాడు ఆయన. తర్వాత ఆయన రియల్ ఎస్టేట్లో డబ్బులు సంపాదించాడు, పేదలకు హెల్ప్ చేస్తున్నారు. పీజీఆర్ ఎస్పీఆర్ హిల్స్ కడితే వాళ్ళ శిష్యుడు శ్రీశైలము యాదగిరి నగర్ నిర్మించాడు. నలభై ఎకరాల యూసుగూడ చెరువును ఇరవై ఎకరాలు యాదగిరి నగర్ నిర్మించారు. అది తప్పంటారా? అది ప్రజాసేవనే కదా. మరి అలాంటి వాళ్ళకు ఓటేస్తాం కదా. అది ఇంకే ఇంకేం ఎక్కువ.